బల మంచి మంచి పని చేసిండు, నమ్మించిండు, గొంతు కోసిండు, ఏం లాభం? నమ్మించి గొంతు కోసిండు, రైతుల నుండి మనం పోసిండు, రైతుల నుంచి మరి ఇప్పుడు లాస్ట్కి వచ్చే హైదరాబాద్ పడ్డాడు. రైతులకు ఆరు
ఏందమ్మా బాధ చెప్పు.
ఆ బ్రిడ్జి కాడమ్మా, అత్తాపూరు బ్రిడ్జి కాడ ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి ఉంటున్నామమ్మా.
గ్యారెంటీలు అన్నారు, బంగారం అన్నారు, పాలు కూర అన్నారు. ఏం చేస్తావు?
నా ముగ్గురు పిల్లలు అక్కడ చదివించుకుంటున్నా.
ఏం చేయాలి చెప్పు?
ఇప్పుడు పీకేస్తే నా బిడ్డలు ఎక్కడ చదివించుకోవాలమ్మా?
యా ఎట్లా పడాలి?
నేను ఎక్కడ పోయి ఉండాలమ్మా మేము?
ఆగు, మెల్ల మెల్ల మెల్ల.
చెప్పండి చెప్పండి అమ్మా. రేవంత్ రెడ్డి ఎంత పాపం చేస్తాడా?
అన్ని పీకేసి అన్ని గుళ్ళ పెట్టామన్న సామాన్లు
వచ్చి
అత్తాపూర్లో కేటీఆర్ గారు వచ్చిరని పగబట్టి ఇట్లా చేస్తారా?
తీసి పడేసిండ్రు అమ్మ అన్ని.
చెప్పండి అమ్మా. మాకు కేసీఆర్ ఉన్నా చెప్పు, మాకు ఏ బాధలు రాలేదమ్మా.
వచ్చి
మా పిల్లలకి మాకు ఏ ఆపద రాలేదమ్మా.
కాదక్క
ఈ రేవంత్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చిండమ్మా మమ్మల్ని చంపనీకే?
అక్క
మమ్మల్ని చంపి పూడిచి ఆయన ఇల్లు కట్టుకుంటాడమ్మా అక్కడ. చెప్పండి అమ్మా, మాకు ఇల్లు లేదు, ఏమీ లేదు ఉండటానికి.
ఈ భాష మాత్రం చాలా ఘోరం,
ఎట్లా అమ్మా ఈ బాధలతో మేము ఎట్లా బతకాలమ్మా?
చాలా ఘోరం ఇది.
ఇరవై సంవత్సరాలు బట్టి నా బిడ్డలు ముగ్గురు బిడ్డలు చదివించుకున్నామ్మా నేను ఇక్కడ.
హిమాయత్ సాగర్ దగ్గర పట్నం మహేందర్ రెడ్డి గారిది ఉందమ్మా. అది కూల్చకుండా ఇక్కడ ఎక్కడో మూసిన దగ్గర పక్కన గుడిసెలు కట్టుకుంటా బతుకుతుంటుంటే వీళ్ళ దగ్గరకు వచ్చిండు. ఆయన ఆయనకి ఏంటంటే ఈ హైదరాబాద్లో ఒక సీట్ రాలే ఆయనకి. ఆ కోపమే దాని పేరు తీసి హైడ్రా అని పెట్టిండు. ఆ మన హుస్సేన్ సాగర్ అయితే మా వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నాయి, వాళ్ళ మంత్రులు ఉన్నాయి, బొచ్చుడు ఉన్నాయి, వాళ్ళ జోలికి వెళ్ళాడు. ఇప్పుడు మన కే కేటీఆర్ గారు చెప్పినట్టు ఆయన ఆయన చుట్టూ ఇంకా వందలాది మంది ఉంటారు పోలీసులు కుట్టుకట్టు కట్టుకొని.
మీదేందమ్మా, మీరు ఎడ ఉంది మీది?
ఇక్కడ అత్తాపూర్ అమ్మ, రింగ్ రోడ్డు కాడ, అత్తాపూరు బ్రిడ్జి కాడ మొత్తం పీకేసిరమ్మా, మొత్తం పీకేసిరమ్మా. చూడండి అమ్మా వచ్చి
అంటే పీకేసినాక మీకు డబల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు కదా?
ఇయ్యరంటమ్మా. డబల్ బెడ్రూమ్ మాకు రావంటమ్మా, ఏమి ఇయ్యలేదమ్మా, ఏమి ఇయ్యలేదు.
ఇంతవరకు అయిపోయినా శాంక్షన్ చేసి అన్నీ
ఇక
అరే
అయిపోయినాయి.
చూడండి అమ్మా, రేషన్ కార్డు ఆధార్ కార్డు మాకు ఇన్ని సంవత్సరాలు బట్టి ఇన్ని సంవత్సరాలు బట్టి ఈడే ఉంటున్నాం అమ్మా. నా రేషన్ కార్డు చూడండి, నా ఆధార్ కార్డు చూడండి, నా ఓటింగ్ కార్డు చూడండి అమ్మా.
అదేంది ఇప్పుడు రేషన్ కార్డు ఈ ఆధార్ కార్డు వీళ్ళు ఉన్నోళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి మరి మీకు ఇవ్వకపో
ఒక్కరు రాలేదమ్మా మా దగ్గరికి, నా దగ్గరికి ఒక్కరు రాలేదు, చూడలేదమ్మా.
అమ్మా ఎక్కువ తక్కువ మాట్లాడితే ఏముంది, ఏ మిలిటరీ పోలీసులు వస్తారు, పట్టుకొని స్టేషన్లో వేసేస్తున్నారు.
మీ- మీ గుడిసెలు ఎత్తేసిరా?
ఎత్తేసిరమ్మా, సామాను చదువుకోమన్నారు, మొత్తం
చేసి
ఖాళీ చేయమంటారు.
ఖాళీ చేసిరమ్మా. ఇగో ఆధార్ కార్డు మొన్న ఒక నా మూడు రోజులు అవుతుంది, మూడు
ఎప్పుడు ఎప్పుడు మీ గుడిసెలు ఎప్పుడు ఎత్తేసిరు?
మూడు రోజులే, మూడు రోజులే,
నాలుగు రోజులు రెడ్ మార్క్ వేసేసిరమ్మా.
ఈరోజు వచ్చి
మూడు రోజులే,
వేసేసిర్రు, మొత్తం సమానం అంతా సింగాభంగం
వాళ్ళు
మూడు రోజులైంది.
అయిపోయిందమ్మా మాది.
ఇచ్చేది టైం కూడా ఇస్తలేదు అక్క. ఎట్లా అంటే ఎప్పుడు వస్తుందో చెప్పలేము, మీది మీరు చూసుకోండి, దెబ్బ తీసేసారు అంటారు.
ఏమి లేదమ్మా, టైం కాదమ్మా. మా పిల్లలు ఇప్పుడు ఎక్కడ చదివించుకోవాలమ్మా? అసలు మేము ఏడు ఉండాలమ్మా చెప్పండి అమ్మా, ఏడు ఉండాలి? రోడ్డు మీద పడుకోవాలమ్మా. ఆయన అట్లా చేయాలనే చేసిండు, అన్ని మొత్తాన్ని చంపుకొని పోయి ఆయన ఒక్కడే వెళ్తాడమ్మా హైదరాబాదు. ఇంకెవరు వద్దమ్మా హైదరాబాద్లో. అంటే మా కేసీఆర్ వాళ్ళు చెప్పు, మాకు ఈ బాధలు రాలేదమ్మా, ఎప్పుడు మేము ఈ బాధలు పడలేదు, ఎప్పుడు రోడ్డు మీదకి రాలేదు రాలేదమ్మా. ఆయన అన్నం పెట్టిండమ్మా మాకు. ఈయన అన్నం మా పిల్లలు నోటి కాడిచి బాగా నోటి కాడిచి తీసేసి ఆయన ఒక్కడే తిందామని చూస్తుండమ్మా. ఆయన ఒక్కడే తిని ఆయన ఒక్కడే పర్మిషన్ వెళ్తాడమ్మా. మీ ఓట్లు అయిపోతే ఆయన ఒక్కడే గెలుస్తాడమ్మా. మా ప్రజలు బయట వాళ్ళు వేసిరమ్మా ఓట్లు, ఆయన గెలిపించరు. అనవసరంగా వాళ్ళకి బుద్ధి లేదమ్మా గెలిపించిన వాళ్ళకి. మా హైదరాబాద్లో మా కేటీఆరే వచ్చిండమ్మా, ఎవరు రాలేదమ్మా. ఆ పగ ఉందమ్మా ఆడికి.
ఆడికి పిల్లలు పిల్లలు మంచిగా ఆగి పడుకుంటుర్రమ్మా, రూములల్లా మంచిగా ఉంటుర్రమ్మా.
రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఎలా కొడుతున్నారమ్మా?
మాకే మాకైతే మేము బయట పడుకోవాలమ్మా, మా పిల్లలు వేసుకొని మేము బయట ఉండాలి. పర్వాలేదమ్మా, ఆయనకి సంతోషం, మమ్మల్ని చూస్తే ఆనందం అవుతుంది, ఆయనకు హుషారైతుందమ్మా. దేవుడు కూడా ఇంత పగబట్టదమ్మా, ఆడు ఇంత మూర్ఖుడు అయిపోయిండమ్మా.
ఎన్ని ఎన్ని ఏళ్ళు అయిందమ్మా మీరు ఈడొచ్చి గుడిసెలు వేసుకొని?
మేము వచ్చి ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు దాటినాయి అమ్మా.
ఎవరు మీరు గుడిసెలు తీయమని?
తీయలేదమ్మా. కేటీఆర్ రెండో షేపు ఎప్పుడు రాలేదమ్మా, ఎప్పుడు వచ్చి టచ్ చేయలేదు మమ్మల్ని.
తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరివైతే గుడిసెలు చిన్న చిన్న ఇల్లు ఉన్నాయో అప్పుడు వాళ్ళకి వాటర్ బిల్లు కరెంటు అన్ని ఇవ్వటం జరిగింది.
కానీ మరి కాదమ్మా, మరి వీళ్ళకి ఇప్పుడు ఆహా కరెక్టే. ఇప్పుడు ఏం వాళ్ళకి ఇచ్చిర్రు. అయితే ఇప్పుడు మరి వీళ్ళు ఏడికి పోవాలి? ఇప్పుడు
వీళ్ళు ఇప్పుడు ఆగమైండ్రు.
ఏడికి పోవాలమ్మా?
ఆగమైంది కదా, వీళ్ళు ఏడికి పోవాలి?
అదే అమ్మా, నా బిడ్డల ముగ్గురు బిడ్డలు వేసుకొని ఆడు చచ్చినా బాధ లేదు, ఆడికి సంతోషం అమ్మా.
ముదిలెవడు సావాలి, ఆ ముదిలెవడు సావాలి, ముదిలెవడు సావాలి గంది లేకుండా అంతే మరి ఇంకేముంది, అదే ఉంది ఇక.
మేము చచ్చినా బాధ లేదమ్మా, ఆడికి సంతోషం అమ్మా, ఆడు సంతోషంగా ఉంటాడమ్మా.
ఆ ముదిలెవడు చస్తే అయిపోయా, లేదు ఇక. ఆ ఆ ముదిలెవడు చస్తే అయిపోయి అందరూ పిల్లలు తల్లి అంతా
పిల్లల్ని పిల్లల్ని వేసుకొని చక్కగా హాయిగా పడుకుంటుండమ్మా. ఆయన ఆ కడుపు నిండా అన్నం తింటుండు, మా అన్నం అంతా గుంజుకొని ఒక్కడే తింటుండమ్మా. ఆడు బతికెంత చచ్చేంత అమ్మాడు, ఉండేంత అమ్మా, ఉండేంత.
అంతే. మళ్ళా ముదలెవడు చస్తే అయిపోయా, లేదు లేదు.
ఆడు చచ్చిపోయినా బాధ లేదమ్మా, ఆడు చచ్చిపోయినా బాధ లేదు మాకు.
ఎఫ్టిఎల్ ఎఫ్టిఎల్ బఫర్ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో పెట్టారు కదా, అక్కడ ఉన్న ఎంఆర్ఓ వాళ్ళకు కూడా తెలియదు ఎక్కడి నుంచి బఫర్ జోన్ ఉంది,
అసలు ఏందమ్మా ఈ బాధ మాకు?
తెలియదు. అవును, అదే కదా.
ఎక్కడ ఏం తెలియదు.
మీ పరిస్థితి కూడా అంతేనా?
మాది ఒకటి దగ్గరే ఉన్నాం మేడం, అందరం ఒక దగ్గరే ఉన్నాం మేడం.
నలుగురు ఐదుగురు ఉంటామమ్మా అక్కడ ముసలి పక్కన, ముసలి పక్కన నలుగురు ఐదుగురు ఉంటున్నామమ్మా.
ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాం మేడం, పిల్లలు పెట్టుకొని తీసేయమంటుండ్రు మేడం. డబుల్ బెడ్రూమ్ అడిగినా రావంటున్నారు మేడం.
మా ఇల్లు అంతా పగులు గుడికాడ పడి బయట పడుకుంటున్నాం వచ్చి. మీ పిల్లలు పిల్లలు స్కూల్ వేసుకుని వేయలే, ఇన్ని రోజులు పడిపోవట్లేదు.
సమానం పెట్టుకున్నాం అమ్మా, ఎంత హాలిడేస్ అయినా
వారం రెండు వారాలు పడి స్కూల్కి పోవట్లేదు పిల్లలు కూడా. బయట పడుకుంటున్నాం అందరు కలిసి పిల్లలు.
చేసుకుంటూ వస్తామని చెప్తున్నారు కదా. అంటే ఇంకా అంటే దుర్భరమైన బతుకులు ఇవి. మనమేమో ఇంతవరకు పట్టాల గురించి మాట్లాడినాం, కానీ దుర్భరమైన బతుకులు వీటన్నీ కూడా మనము మానవత్వంతో ఆలోచించాల్సిన విషయం. ఈరోజు వాళ్ళకి రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది.
అన్నీ ఉన్నాయి.
సో ఈడికొచ్చి వాళ్ళు ఈ చిన్న ఈ ఒకసారి ఈ గుడిసె వేసుకొని సో ఈ గుడిసె వేసుకొని ఉంటున్నారు.
ఓటింగ్ కార్డు గుడిసి చూపెట్టమ్మా, ఆ గుడిసి అదో గుడిసి తీసుకోండి అమ్మా ఫోటో.
అయితే ఈ ఈ గుడిసెను కూడా తీసేస్తామనేసి వీళ్ళకి అల్టిమేటం జారీ చేసిపోయినారు. సో ఇప్పుడు ఈ గుడిసె తీసేస్తే మేము ఎక్కడ ఉండాలి అనేది నిజమే పరిస్థితి. ఒకసారి చూస్తే ఎంత దుర్భరమైన జీవితాలు అనేది మనకు అర్థమవుతుంటుంది. అంటే ఇక్కడ మనం కొన్ని కొన్ని విషయాలలో మానవత్వం, ఎందుకంటే ప్రభుత్వాలు ఉన్నదే ప్రజల కోసము. ప్రభుత్వాలు ఇది ఈ చిన్న గుడిసెలో వాళ్ళు ఉంటున్నారు. సో ఇది కూడా అంటే ఎంతో కాలం నుంచి ఉంటున్నాము, ఇప్పుడు ఇది కూడా తీసేసేయమనేసి బెదిరించిపోతున్నారు అంటున్నారు. అలాంటప్పుడు మీరు అందరికీ కూడా మేము పదహారు వేల మందికి డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్తున్నారు కదా అన్ని కుటుంబాలకు.
వాళ్ళకి ఇస్తున్నారు అక్కడ వాళ్ళకి ఏం చూస్తలేదు.
వద్దన్న వాళ్ళకి ఇచ్చే బదులు మరి కావా కా కనీసము
ఇవ్వట్లేదు మేడం,
చూస్తలేదు అసలు.
లేని వాళ్ళకి ఇవ్వట్లేదు మేడం.
ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వచ్చు కదా అనేసి చెప్ చెప్పమ్మా అంటే ఏం ఏమంటున్నారు?
కాళ్ళ మీద పడ్డా ఇవ్వట్లేదు మేడం. కాళ్ళ మీద పడ్డా మేడం. పొద్దుగాల వచ్చిండ్రు మేడం, పొద్దుగాల వచ్చి ఇవ్వం డబుల్ బెడ్రూమ్ లేవు లేవు ఖాళీ చేయమన్నారు మేడం. రెండు కాళ్ళ మీద పడ్డది మేడం.
ఏడిపోవాలంట
ఏడుకన్నా పోండి అంటున్నారు మేడం.
అంటే మేము ఏడుకోవాలి, ఎట్లా బతకాలని అడిగితే ఏం చెప్తున్నారు?
ఇక్కడ ఎట్టే బతికినా అట్టే బతికి ఎక్కడికైనా పోయి అన్నారు మేడం. రెండు కాళ్ళ మీద పడ్డాం మేడం, పోయి వాళ్ళ కారు కారు వెనకాల పోయి ఎక్కడైనా పోయి బతకండి, ఇక్కడ ఎట్ట బతికినారు అట్టే బతుకు, పోయి ఎక్కడి నుంచి ఖాళీ చేసేయమన్నారు మేడం.
ఇరవై సంవత్సరాలు బట్టి ఉండాలి మేడం, ఆడికి పోయి బతకాలి మేడం. నా ఓటింగ్ కార్డు, నా ration card, Aadhaar card, మొత్తం గుర్తింపు కార్డు అన్ని.
సో ration card, Aadhaar card. So వీళ్ళు చెప్తున్నది ఏంటి, రేషన్ కార్డు, ఆధార్ కార్డు వీళ్ళు ఉన్న వాళ్ళకి వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్నా కూడా వాళ్ళకి మేము డబల్ బెడ్రూమ్కి తరలిస్తామని చెప్తున్నారు కదా. వద్దు అన్న వాళ్ళకి ఇచ్చే బదులు కనీసం ఇలాంటి నిరాశ్రయులకు మరి మీరు డబల్ బెడ్రూమ్ ఇవ్వాలి కదా.
పిల్లలు చూడండి అమ్మా, చిన్న పిల్లలు, పిల్లలు చూడండి అమ్మా.
కనపడతలేదా? పేద ప్రజల కోసం వచ్చినాము, అందరినీ లక్షాధికారులు చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని వాళ్ళు ఇలా ఇలాంటి దాంట్లో కనీసంగా మామూలు జీవితాలు ఒక బాత్రూమ్ అంతా కూడా లేదు వాళ్ళ జీవితం. కనీసం ఎందుకు కనపడతలేదు? వీరందరూ కూడా మీకు పెయిడ్ ఆర్టిస్ట్ లాగా కనపడుతున్నారా? డబ్బులు ఇస్తే మాట్లాడుతున్నారు అంటున్నారు. వీళ్ళకి అన్నిటి కాదా వాళ్ళ బాధలు, వాళ్ళ జీవితం మీద మీరు కొడుతుంటే మరి ఆవేదనతో తిట్టకుంటే ఏం చేస్తారు? అయ్యా బాబు అని బతలాడుకుంటారా? ఎక్కడ పోయింది మీ అధికారులకు సోయి లేదా? రోడ్డు మీద పడ్డ వాళ్ళకు మీరు జీవోనే ఇచ్చారు. కాంగ్రెస్ గవర్నమెంట్లో రెండు వేల పదమూడులో ఒక జీవో ఇచ్చారు, ఐదు వందల పదకొండు జీవో. ఎలాంటి ఆశ్రయం లేని వారికి మీరు ఆశ్రయం కల్పిస్తామని ఆ సారాంశం, ఆ జీవో సారాంశం. ఒక్కసారి మీకు సోయి లేకపోతే ఆ జీవం తెరిచి చూసుకోండి. అంతో ఇంతో మీరు ఆశ్రయం ఇవ్వకుండా ఏదో వాళ్ళు గుడిసేసుకొని, ఏదో గుడిసె కూడా కాదు ఒక రకంగా చెప్పాలంటే, వాళ్ళు ఎన్నో ఇళ్ళకెళ్ళి ఉంటే ఓకే మీరు ఖాళీ చేయాలనుకున్నారు, కానీ వాళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళకి మీరు ఒక పునరావాసం అయితే కల్పించాలి కదా. ఏమని చెప్పిపోతారమ్మా వచ్చి మీకు?
ఖాళీ చేసేయండి అమ్మా, ఏం లేదు మొత్తం ఇది బాగా చేయాలి, మీరు ఖాళీ చేసి ఎక్కడికైనా పోండి అంటుర్రమ్మా.
ఖాళీ చేశాడు అన్నారు మేడం.
ఎక్కడ పోయి సావాలమ్మా? ఇరవై సంవత్సరాలు బట్టి ఉండాలి మేము.
పొద్దు పొద్దుగల్లా వచ్చేది మేడం.
చిన్న పిల్లల్ని వేసుకొని ముగ్గురు బిడ్డలు చదివించుకున్నామ్మా, ఎక్కడ పోయి చదివిపియాలమ్మా నేను? ఇప్పుడు ఏడ పోయి చదివిపియాలి, ఏడ తినాలమ్మా మీరు? మేము చెప్పండి మేడం. ఇంత రే ఓటింగ్
ఇయ్యాలి ఇయ్యాలి, మేము కూడా మేము మేము కూడా ప్రయత్నం చేస్తామమ్మా, మీరు కూడా అట్లనే కొట్లాడురి.
దయదలిసి మా గురించి మీరు సాయం చేయండి మేడం.
తప్పకుండా తప్పకుండా అమ్మా, తప్పకుండా.
ఈ
దా.